హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మా ఇంట్లో మల్లన్న బోనాలు చేసుకుంటున్నాము. ఇది తెలంగాణలో సట్టివారాల్లో చేసుకుంటాము. అండ్ ఈ ఈ బోనాలు అనేవి ఇయర్లీ ఇయర్లీ వన్స్ ఒకసారి చేసుకుంటాము. అండ్ పట్టణాలు అయితే మనం ఫైవ్ ఇయర్స్కి ఒకసారి, త్రీ ఇయర్స్కి ఒకసారి అలా చేసుకు వేసుకుంటాము. ఈ బోనాలకి వన్ వీక్ నుండి చాలా ఇల్లంతా క్లీన్ చేసుకొని బట్టలన్నీ ఉతికేస్తాము. చాలా నిష్టగా చేసుకుంటాము ఈ బోనాలు అనేవి. తెలంగాణలో అంటే సుక్క ముక్కనే కాకుండా ఈ సట్టి వారాల్లో ఓన్లీ నాన్ వెజ్ తినకుండా వెజ్తో మాత్రమే చేసుకునేది ఈ మల్లన్న స్వామి బోనాలు ఒక్కటే. అండ్ ఈ బోనాలకి బెల్లమన్నం అనేది నైవేద్యంగా పెడతాం మల్లన్న స్వామికి. అండ్ పసుపన్నం కూడా వండుతాము. అండ్ ఇంకా మనము ఇంటి గుమ్మాలకి మామిడి తోరణాలు అవి కట్టి పూలతో అలంకరిస్తాము. ఇంకా ఈ రోజైతే మా నానమ్మ ఫాస్టింగ్ ఉంటుంది. ఇంట్లో ఎవరైనా ఒకరు ఉండొచ్చు ఈ ఈ మల్లన్న స్వామి బోనాలకి. ఇంకా దేవుడి గదిలో ఇంతకుముందు అయితే మా పాత ఇంట్లో పొప్పెడ వేసేవాళ్ళము. ఇప్పుడు అది కూడా టైల్స్లో వస్తుంది మనకు ఈ పొప్పెడ డిజైన్స్ అనేవి. అండ్ ఆ పందిరైతే ఇంతకుముందు కట్టెలతో వేసేవాళ్ళము, బట్ మేము అది ఇప్పుడు చేయించుకున్నాం బయట షాప్లో. నెక్స్ట్ బోనాలు అయితే వండి వాటికి పసుపు రాసి పూతగంధం వేసి బొట్లు అలా పెడతాము. ఇంకా బంతిపూలు కూడా పెడతాము. అండ్ వచ్చిన వాళ్ళకి కూడా పసుపు కుంకుమ పెట్టి వాళ్ళకి కంకణాలు అయితే కడతాము. అండ్ ఈ బోనాలు రెడీ చేసే గ్యాప్లో మేమైతే సత్యనారాయణ వ్రతం కూడా చేసుకున్నాము. ఇది సెకండ్ టైం మా ఇంట్లో ఈ పూజ చేసుకోవడం అనేది. ఇంకా చుట్టాలందరినీ పిలుస్తాము ఈ పండగకి మేము మా ఇంట్లో భోజనాలకి. అండ్ అందరూ మా చుట్టాలు ఇక్కడే మా ఊర్లోనే ఉంటారు. సో మేము అందరినీ పిలుస్తాము, అందరూ వస్తారు మా ఇంటికి. చాలా బాగా ఎంజాయ్ చేస్తాము ఈ బోనాల్ని కూడా మేము. అండ్ చాలా నిష్టగా చేసుకుంటాం ఈ మల్లన్న స్వామి బోనాలు అనేది. మేము వన్ వీక్ నుండి చాలా కష్టపడి పనంతా చేసుకొని ఈ బోనాలు అయితే కంప్లీట్ చేసుకుంటాం. అండ్ బోనాలన్నీ అయిపోయాక ఇలా నయ ఒక్క పొద్దు విడిచే ముందు ఎదురుగుంజను అనేది ఎదుర్కొంటాం మేము మా ఇంటి ఆడపడుచుతో. ఇది మా ఆచారం ఇలా చేయడం. అందరికీ ఇలా ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ మేమైతే ఇలా చేసుకుంటున్నాం నేను చూసినప్పటి నుండి. నాకైతే మా ఇంట్లో ఏ పండుగ అయినా చాలా ఇష్టంగా చే అనిపిస్తుంది. అండ్ ఇలా మా వచ్చిన వాళ్ళందరికీ ఇంకా మా ఇంట్లో వాళ్ళందరూ మేము ఇలా పసుపు పెట్టుకుంటాము కాళ్ళకి. ఇది పసుపు పెట్టుకుంటే ఎందుకు మహాలక్ష్మిలా అనిపిస్తుంది.
అండ్ ఈ బోనాలకి ఓన్లీ వెజ్జే తినాలి. అన్నీ రెడీ చేసుకున్నాక ఇంట్లో గడపల పక్కన పూతగంధం వేసుకుంటాం. మేము ఇంట్లో బోనాలు చేసుకుంటే మా కులదైవమైన బీరప్ప స్వామికి కూడా నైవేద్యం పెడతాము గుడికి వెళ్ళి. ఇంకా పో ఊర్లో పోచమ్మ తల్లికి, ఎల్లమ్మ తల్లికి కూడా కొబ్బరికాయలు అలా కొట్టి నైవేద్యం పెడతాము. ఇలా అన్ని ఊర్లలో చేస్తారో తెలియదు, మా ఊర్లో అయితే మేము ఇలా చేసుకుంటాము. అండ్ ఇది ఈవినింగ్ టైంలో గుడికి వెళ్ళి నైవేద్యం పెట్టి వచ్చాక ఎదుర్కొంజని ఎదుర్కొంటామని ఇందాక చెప్పాను కదా, అలా చేసుకుంటాం. అండ్ ఇంకా మా ఇంట్లో కర్రీస్ వచ్చేసి చారు, పప్పు, ఆలుగడ్డ, ఇంకా చాలా ఐటమ్స్ చేసాము వచ్చిన వాళ్ళకి. మళ్ళీ ఇలా అందరి చుట్టాలతో కలిసి ఇలా తింటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. అండ్ మా బుడ్డోడు కూడా వచ్చాడు పండగకి, మా ఇంటి బోనాలకి. వీడు లాస్ట్ ఇయర్ లేడు, ఈ ఇయర్ ఉన్నాడు, ఇంకా హ్యాపీగా అనిపించింది మాకైతే. అండ్ ఇది ఇయర్లీ వన్స్ ఇలా చేసుకుంటాం. ఈ ఒక్కరోజు ఎంత పని ఉన్నా కానీ ఎండ్ ఆఫ్ the day మాకైతే ఒక పాజిటివిటీ వస్తుంది బోనాలు అయిపోయాక. అండ్ చాలా అందరము ఏదో ఇంట్లో పాజిటివిటీ అనేది ఉంటుంది. మా బోనాలు అయితే మేము ఇలా కంప్లీట్ చేసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, comment, like and subscribe. Please subscribe to my channel. Thank you for watching this video. Thank you all.